కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జాడ్సన్ గారు, ఆయన సెక్రటరియట్ కూడా FTL buffer జోన్లోనే ఉంది. బుద్ధ భవన్ ఏవి రంగనాథ్ ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఆఫీస్ కూడా అక్కడనే ఉంది. ఆయన ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉందని చెప్పేసి ఆయన బయట పెట్టిండు. మరి సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి గారిది కూడా ఉందని చెప్పేసి బయట పెట్టిండు. మరి ఇవన్నీ ఇప్పుడు కూలగొట్టట్లేదు కదా?
కూలగొట్టను అయితే అని చెప్పలే కదన్న, కంపల్సరీ అవుతుంది, వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. దేనివల్ల అవుతుందంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది ఉంది, ఆయనది ఆయన దాని గురించి ఒక్కదాని గురించి ఆపలేదు కదా. వాళ్ళ పక్కన ఉండేటోళ్ళు ఎప్పటి నుంచి కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు కాబట్టి అక్కడ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ముందే చెప్తున్నారు. ఒక ఇన్ఫర్మేషన్ అంతే, మేము కూలగొట్టేస్తాం, వేరే వేరే దగ్గర చూసుకోండి అన్నట్టు చెప్పి కూలగొట్టడం అయితే జరుగుతుంది, కానీ టైం తీసుకున్నారు అంతే.
ఎన్ని రోజులు టైం ఇవ్వచ్చు?
ఒక 4-5 మంత్స్ అవుతుంది కావచ్చు. కానీ కంపల్సరీ హైడ్రా అనేది అందరికీ న్యాయమే చేస్తుంది. ఇప్పుడు
కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జాడ్సన్ గారు, ఆయన సెక్రటరియట్ కూడా FTL buffer జోన్లోనే ఉంది. బుద్ధ భవన్ ఏవి రంగనాథ్ ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఆఫీస్ కూడా అక్కడనే ఉంది. ఆయన ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉందని చెప్పేసి ఆయన బయట పెట్టిండు. మరి సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి గారిది కూడా ఉందని చెప్పేసి బయట పెట్టిండు. మరి ఇవన్నీ ఇప్పుడు కూలగొట్టట్లేదు కదా?
కూలగొట్టను అయితే అని చెప్పలే కదన్న, కంపల్సరీ అవుతుంది, వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. దేనివల్ల అవుతుందంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది ఉంది, ఆయనది ఆయన దాని గురించి ఒక్కదాని గురించి ఆపలేదు కదా. వాళ్ళ పక్కన ఉండేటోళ్ళు ఎప్పటి నుంచి కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు కాబట్టి అక్కడ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ముందే చెప్తున్నారు. ఒక ఇన్ఫర్మేషన్ అంతే, మేము కూలగొట్టేస్తాం, వేరే వేరే దగ్గర చూసుకోండి అన్నట్టు చెప్పి కూలగొట్టడం అయితే జరుగుతుంది, కానీ టైం తీసుకున్నారు అంతే.
ఎన్ని రోజులు టైం ఇవ్వచ్చు?
ఒక 4-5 మంత్స్ అవుతుంది కావచ్చు. కానీ కంపల్సరీ హైడ్రా అనేది అందరికీ న్యాయమే చేస్తుంది. ఇప్పుడు.